చర్చలు ఒకటే మార్గం, భౌతికంగా చంపడం వల్ల సమస్య పరిష్కారం కాదు అని ఎంపీ మల్లు రవి పేర్కొన్నారు. హైదరాబాద్ ఇందిరా పార్క్లో పూర్వ విప్లవ విద్యార్థి వేదిక ఆధ్వర్యంలో భారత ప్రభుత్వం తక్షణం కాల్పుల విరమణను ప్రకటించి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని మహాధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇట్టి మహాధర్నా కార్యక్రమంలో టీపీసీసీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తరఫున టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ ఎంపీ మల్లు రవి పాల్గొని సాంఘీభావం తెలియజేశారు.
రాజ్యాంగం మనకి తెలియజేస్తున్నటువంటి విషయం. ఆ రాజ్యాంగం ఏ రకంగా అయితే గ్రామ స్థాయిలో పంచాయతీలు, మండల స్థాయిలో మండల కమిటీలు, జిల్లా పరిషత్తులో జిల్లా పరిషత్తులు, అసెంబ్లీలు, దాని తర్వాత పార్లమెంటు, ఇవన్నీ ఉన్నది చర్చలు చేసి భారతదేశంలో ఉన్న ప్రజల సమస్యలన్నింటినీ సామరస్యంగా రాజ్యాంగబద్ధంగా పరిష్కారం చేసుకోవాలని వీటన్నింటినీ రాజ్యాంగంలో ఏర్పాటు చేయటం జరిగింది. నక్సలైట్లో చర్చలు చేయమని నక్సలైట్ల ఉద్యమము 1969 నుంచి ఇప్పటి వరకు జరుగుతుంటే ఈ మధ్య కాలంలో ఎప్పుడు కూడా 1969 నుంచి ఇప్పటి వరకు ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలు కానీ ఇతర పార్టీ నాయకులు కానీ నక్సలైట్లు పిలిచి చర్చలు చేయమని చెప్పలేదు. కానీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నారంటే, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని నక్సలైట్ ఉద్యమంలో ఉన్న వాళ్ళందరినీ భౌతికంగా లేకుండా, అంటే చంపివేస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుందనే ఆలోచనతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని వారికి నమ్మకం కలిగిన తర్వాత, దాని తర్వాత నక్సలైట్లుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్రభుత్వంతో చర్చలు చేయటానికి సిద్ధంగా ఉన్నామని వారు ప్రకటించిన తరువాత ఈ మీటింగ్ జరుగుతుంది. ఎప్పుడైతే నక్సలైట్లే చర్చలకు సిద్ధంగా ఉంటే ప్రభుత్వం ముందుకు రావాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా ఇంతకు ముందు ఒకసారి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నక్సలైట్లతో పిలిచి చర్చలు చేయటం జరిగింది. అంతేకాకుండా భారతదేశంలో ఎక్స్ట్రీమిస్ట్ యాక్టివిటీస్ చాలా నార్త్ ఈస్ట్ స్టేట్ లో జరుగుతూ ఉంటాయి. అక్కడ రాజ్యాంగానికి మన ప్రభుత్వాలకి వ్యతిరేకంగా సాయుధ పోరాటాలు జరుగుతుంటే వాళ్ళందరినీ అనేక దశల్లో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు పిలిపించి చర్చలు చేసి ఇవాళ నార్త్ ఈస్ట్ స్టేట్ లో ఉన్నటువంటి వాళ్ళందరూ మరి మెయిన్ స్ట్రీమ్ లో వచ్చి పరిపాలనని కొనసాగించే పరిస్థితి ఉంది. రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అస్సాం అకార్డు కానీ, నాగా అకార్డు కానీ, లేక పంజాబ్ అకార్డు కానీ ఇవన్నీ కూడా ఆనాడు రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటాలకు వ్యతిరేకంగానే మరి చర్చల ద్వారా పరిష్కారం జరిగింది. నక్సలైట్లు కూడా ఒక రాజకీయ ఎజెండాతో ముందుకు పోతున్నారు. కానీ నక్సలైట్లకి మామూలు రాజకీయ పార్టీలకు ఉన్న తేడా ఏంటంటే, రాజకీయ పార్టీలన్నీ ఏ సిద్ధాంతం చెప్పినా రాజ్యాంగానికి అనుగుణంగా, రాజ్యాంగానికి లోబడి పోరాటాలు చేస్తామని, ప్రజల తరపున అన్ని రకాల కార్యక్రమాలు తీసుకొని చేస్తామని చెప్పారు. కానీ నక్సలైట్లు వాళ్ళు రాజ్యాంగం ద్వారా ఎన్ని చర్చలు చేసినా ఫలితం లేదు. అందుకని రాజ్యాంగ వ్యతిరేకంగా పోలీసు కొట్టు, మన తుపాకీ కొట్టడం ద్వారాను లేక వేరే ఆయుధాల ద్వారానే భారతదేశానికి మేలు జరుగుతుందని వారు నమ్మి ముందుకు వచ్చారు. కానీ